మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నీట్ పరీక్ష పేపర్ లీకేజీపై భగ్గుమన్న విద్యార్థి సంఘాలు. సిద్దిపేటలో మోడీ దిష్టిబొమ్మ దగ్ధం. నీట్ పరీక్ష పేపర్ లీకేజీపై విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. మంగళవారం సిద్దిపేట జిల్లా కేంద్రంలో పీడీఎస్యు, ఎన్ఎస్యు, ఐఎస్ఎఫ్ఐ, యూత్ కాంగ్రెస్ సంఘాల ఆధ్వర్యంలో మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి శ్రీకాంత్ మాట్లాడుతూ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వాహకం వల్ల దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల విద్యార్థులు నీట్ పరీక్ష పేపర్ లీకేజీ వల్ల నష్టపోయారని ఆరోపించారు. ఇంత జరిగినా దేశ ప్రధాని మోదీ నోరు మెదపటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్టీఏను రద్దు చేసి నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
P D S U, N S U I, S F I, youth Congress కమిటీల ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో నీట్ పరీక్షా ఫలితాలను తక్షణమే రద్దు చేయాలని చెప్పి, నష్టపోయినటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని తగలబెట్టడం జరిగింది. ప్రధానంగా మేము P D S U, N S U, S F I, youth Congress పక్షాన డిమాండ్ చేసేది ఏంటంటే, గతంలో కూడా ఇదే నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశంలో N T A national testing agency conduct చేసినటువంటి అనేక ప్రశ్న పత్రాలను ఇవాళ డబ్బుల కక్కుర్తబడి అలా లీక్ చేసినటువంటి పరిస్థితి. వాళ్ళ విద్యార్థుల పక్షాన విద్యార్థులు ఇప్పుడిప్పుడే మొత్తం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు ఉన్నత విద్యను చదువుకుందామని చెప్పేసి కష్టపడి వాళ్ళు చదువుకొని ఇవాళ పరీక్షలు రాస్తా ఉంటే కొంతమంది స్వార్థపరుల కోసం ఇవాళ వాళ్ళ ప్రశ్న పరీక్షా పత్రాలను కోట్లాది రూపాయలకు అమ్ముకొని ఇవాళ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు పొట్టగొట్టురు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము ఆరోపిస్తా ఉన్నాం. ఇంత జరిగినా కూడా దేశ నరేంద్ర మోడీ అట్లాగే విద్యాశాఖ మంత్రి స్పందించకపోవడం చాలా సిగ్గుమాలినటువంటి చర్య. ఇవాళ ఎన్టీఏ ఇవాళ పరీక్షా ఫలితాలు ఒకటే రోజు మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి సరిగ్గా ఎంపీ ఎలక్షన్ సంబంధించినటువంటి ఫలితాలు వెల్లడయ్యేటువంటి రోజు రోజున్నే ఇవాళ ఈ నీటికి సంబంధించిన పరీక్షా ఫలితాలను రిలీజ్ చేయడం అంటేనే ఇది ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులను నష్టం చేసేటువంటి చర్యగా మేము విద్యార్థి సంఘాల సంఘాలు ఆరోపిస్తా ఉన్నాం. తక్షణమే ఎన్టీఏ రద్దు చేయాలి. వాళ్ళ ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళ దేశానికి సంబంధించిన ఒక ప్రైవేట్ సంస్థకు వాళ్ళ ఇట్లాంటి విషయాలను వాళ్ళ కట్టబెట్టడం అంటే ఈ దేశ విద్యార్థులు నష్టం చేయడం. గతంలోనే మనం చూసినాం, ఇంటర్ పరీక్షలను గ్లోబల్ అనేటువంటి సంస్థకు, ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పడం వల్ల పేపర్ లీకేజ్ కావడం వల్ల అనేక మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఎన్టీఏకు మొత్తం దేశంలో ఈ పరీక్షను నీట్ను మొత్తం ఎన్టీఏ అమలు ఎన్టీఏ.
కండక్ట్ చేయడం వల్ల ఇవాళ ఈ నష్టం చేకూరింది. కాబట్టి నీట్ పరీక్షను రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అవకతవకల మీద supreme court sitting judge sitting జడ్జితోని పూర్తి స్థాయి దర్యాప్తు చేసి ఇరవై నష్టపోయినటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేకూర్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము విద్యార్థి సంఘాలుగా ప్రధానంగా డిమాండ్ చేస్తాము. ఓకే.